సార్ డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన చెప్పిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మాకు, ఇలా నాకు వచ్చే జీతాన్ని నా Pithapuram లో ఈ పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి. అదేవిధంగా ఒకటో తారీఖు సార్ తనకు వచ్చే జీతాన్ని ప్రతి ఒక్క పిల్లవాడికి అమ్మాయికి ఐదు వేల రూపాయలు డివైడ్ చేసి మీ ఇంటికే పంపిద్దామని చెప్పి డిసైడ్ చేశారు.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు ఇలా ఇలా సెర్చ్ చేసి ఇలా పట్టుకొని ఇలా అసలు నేను ఎక్కడ కూడా చూడలేదు.
అవునమ్మా. అవును.
ఫస్ట్ టైం మన సార్ ఇలా చేయడం అయితే చాలా చాలా గర్వంగా ఉంది.
ఏవో ఫీజులు కట్టుకోవడానికి వాటికి వీటికి ప్రైవేట్ ఫీజులకి వాటికి అన్నిటికి పనికొస్తున్నాయండి, ఉపయోగపడుతున్నాయి బాబు. ఇచ్చిన కాడి నుంచి జాగ్రత్తగా చూసుకుంటున్నాం, జాగ్రత్తగా చదివించుకుంటున్నాం.
ఇప్పుడు మళ్ళీ తల్లి తండ్రి లేని బిడ్డలకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారండి పవన్ కళ్యాణ్ గారండి. ఎప్పటికైనా అతనే వర్ధిల్లాలి.
మీరిచ్చిన అధికారాన్ని తిరిగి దాని ద్వారా తద్వారా వచ్చిన డబ్బుని తిరిగి ఏ Pithapuram అయితే నన్ను గెలిపించడానికి కారకమైందో అదే Pithapuram భవిష్యత్తుకి, మీరందరూ Pithapuram భవిష్యత్తు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ, సో మీ భవిష్యత్తు కోసం నేను దీన్ని తిరిగి జీతాన్ని ఇచ్చేస్తున్నాను.